STV news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ జీహెచ్ఎంసీ పరిధిలోని బీరంగూడ గుట్టపై వెలిసిన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం ఆంగ్ల నూతన సంవత్సర వేడుకలతో భక్తులతో కిటకిటలాడింది. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని ఉదయం నుండే పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చి ప్రత్యేక దర్శనాలు చేసుకున్నారు. ఆలయ ప్రాంగణమంతా భక్తుల సందడితో కలకల్లాడింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ మాట్లాడారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ముందుగానే అన్ని ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో ఈ రోజు ఆలయంలో నిర్వహించే అభిషేకాన్ని తాత్కాలికంగా రద్దు చేసినట్టు తెలిపారు. భక్తులు క్రమశిక్షణతో దర్శనాలు చేసుకునేలా ఏర్పాట్లు చేశామని వివరించారు. అలాగే నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలకు ఆలయం తరపున ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సరంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు భక్తులందరిపై ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం మరి యొక్క నూతన సంవత్సరం రోజున మరి భక్తులు అధిక సంఖ్యలో మరి యొక్క దర్శన భాగ్యం కలగడానికి కోసము భక్తులు విచ్చేస్తున్నారు. మరి వారికి మరి యొక్క శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం భక్తులకు మరి ఇక్కడ అమీన్పూరు జిహెచ్ఎంసి, పటాన్చెరు నియోజకవర్గం, సంగారెడ్డి ప్రజలందరికీ ఆ దేవుని అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు కలగాలని చెప్పి మేము ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. మరి అలాగే ఈ యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానానికి విచ్చేసిన భక్తులందరికీ మరి వారికి అందరికీ దేవుని యొక్క వారి యొక్క ఆశ, వారి యొక్క దేవుని కృప కలగాలంటని చెప్పి మరి అందరికీ విచ్చేసిన భక్తులందరికీ మరి మా యొక్క ఈవో గారి తరపున, ఇక్కడ కమిటీ తరపున అందరికీ మరి మరొకసారి ఈ ఆంగ్ల నూతన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నుంచే భక్తులు పోటెత్తడం జరిగింది. మరి యొక్క భక్తులు ఇంకాను క్యూ లైన్ మెయిన్ రోడ్ వరకు, రోడ్డు పై వరకు ఉంది. మరి ఇక్కడ క్యూ లైన్లో మండపం దగ్గర ముంగట ఉండి వాలంటీర్స్ ద్వారా తొందరగా దర్శనం చేపించి మరి వెళ్ళడం కోసము క్యూ లైన్లో కూడా వాలంటీర్స్ కూడా ఉండడం జరుగుతుంది. మరి ఇప్పుడు వరకు ఒక 20 నుంచి 30 వేల మంది వరకు దర్శనం చేసుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాము.